అనంతపురం జిల్లాలో మరొక మారు కూడా, అంటే గత సంవత్సరము కరువే, ఈ సంవత్సరం కూడా కరువే. రైతులు గత సంవత్సరం కూడా పెద్ద ఎత్తున నష్టపోయారు కూడా. ముఖ్యంగా వేరుశనగ సాగు చేసేవారు కానీ, కంది కానీ అంతా కూడా గత సంవత్సరం. ఈ ఖరీఫ్లో అయినా కూడా వర్షాలు బాగుపడతాయేమో అనుకొని జూన్లోనే వర్షాలు రావడం, కాబట్టి తప్పకుండా కూడా వర్షాలు పడతాయని చెప్పేసి పెద్ద ఎత్తున కూడా ఈ జిల్లాలో వ్యవసాయం అని కూడా సాగు కూడా ఎక్కువ విస్తీర్ణంలో కూడా చేయడం జరిగింది. ముఖ్యంగా వేరుశనగ కూడా గతంలో అయితే 8 లక్షల హెక్టార్లు కూడా, అంటే దాదాపుగా 16 నుంచి 18 లక్షల ఎకరాలు కూడా వేరుశనగ వేసేవారు ఉమ్మడి అనంతపురం జిల్లాలో. కానీ కొన్ని కారణాలు కొన్ని సంవత్సరాల నుంచి కూడా వేరుశనగ విస్తీర్ణం తగ్గినా గత సంవత్సరం కానీ ఈ సంవత్సరం ఖరీఫ్లో దాదాపుగా అంటే 4.5 లక్షల ఎకరాలు ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఒక వేరుశనగ పంటనే వేశారు. ఆ తర్వాత కందులు కావచ్చు, కొర్ర కానీ, ఇలాగ అన్ని జొన్నలు, ఇలాగ అన్ని అనేకమైన పంటలు కూడా వేయడం జరిగింది. జూలై నుంచి ఆగస్టు చివరి వరకు కూడా జిల్లాలో ఒక చుక్క వర్షం కూడా రాని పరిస్థితులు కూడా అన్నీ కూడా ఎండిపోయినాయి కూడా. 1600 నుంచి 1800 కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టిన వైనం ఈ జిల్లాలో, ఉమ్మడి అనంతపురం జిల్లాలో కూడా ఓన్లీ కేవలం ఒక వేరుశనగకు మాత్రమే పెట్టినారు. సర్వస్వం కూడా వేరుశనగ వేసిన వారు పోగొట్టుకున్నారు. ఈ జిల్లాలో మాత్రం ఇప్పటికి కూడా పూర్తిగా కూడా పడలేని వైనం, కంప్లీట్గా కూడా దున్ని వేస్తున్నారు కూడా, కంప్లీట్గా కూడా ట్రాక్టర్లు పెట్టి దున్నేస్తున్నారు 3 రోజుల నుంచి కూడా. ప్రభుత్వం మాత్రం ఎక్కడ కానీ ఆదుకోవాలని చెప్పేసి ఈ రైతాంగాన్ని ఒక రైతు భరోసా కింద గత ప్రభుత్వమైన 13,500 రూపాయలు ఇస్తుంటే ఈరోజు ఆ పేరునైతే మార్చారు. కానీ ఈరోజు అంతా కూడా అన్నదాత సుఖీభవ పథకం అని పేరు పెట్టినా కూడా 20,000 ఇస్తామని చెప్పినా కూడా ఇంతవరకు ఇచ్చే పరిస్థితి కూడా ఎక్కడ లేదు. అటువంటి పరిస్థితుల్లో కూడా ప్రభుత్వం అనేది కూడా ఎక్కడ కానీ కనపడలేదు ఈరోజు కూడా. ప్రభుత్వానికి ఏమో రిపోర్ట్స్ అన్నీ కూడా మేము పంపాం, కానీ ఇంతవరకు కూడా ఏమీ అటువంటి పరిస్థితి ఎక్కడి నుంచి రాలేని పరిస్థితి కూడా ఈరోజు కూడా. నేను ఒకటే కోరుతున్నాను, ఈ జిల్లాలో ప్రజాప్రతినిధులు కూడా ఉన్నారు, అందరూ కూడా రైతు కుటుంబం నుంచి వచ్చిన వారే, ముగ్గురు మంత్రులు కూడా ఉన్నారు ఈ జిల్లా నుంచి. ఈ ప్రభుత్వంలో, ప్రస్తుత ప్రభుత్వంలో కూడా రిప్రజెంట్ చేస్తున్నారు ముగ్గురు కూడా. వారు కూడా రైతాంగం నుంచి, రైతులే, రైతు కుటుంబం నుంచి వచ్చిన వారే. వారైనా కానీ ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయి వెంటనే ఆదుకోవాల్సిన పరిస్థితి కూడా ఈరోజు కూడా ఉంది అని కూడా నేను ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను. అనంతపురం లాంటి జిల్లాలో, కరువు జిల్లాలో, వర్షపాతం ఎక్కడ కానీ లేని ఎక్కడ జిల్లాలో కూడా ఈరోజు ఇంత పెద్ద ఎత్తున నష్టపోతే దీని గురించి మాట్లాడిన వారు ఎవరు కానీ లేకుండా పరిస్థితి కూడా ఈరోజు కూడా ఉంది ప్రభుత్వంలో కూడా. ఒక కేంద్ర బృందం అయితే వచ్చింది కానీ ఆగస్టులో ఇంతవరకు కూడా ఏం సాయం చేస్తారో కూడా చెప్పలేని పరిస్థితి కూడా. ఈరోజు వేరుశనగ విత్తనం ఎవరైతే వేసి నష్టపోయారో వారందరికీ కూడా కనీసం ఎకరాకు 30,000 కూడా ప్రతి ఒక్కరికి కూడా అందించాలని చెప్పేసి నేను వెంటనే కూడా నష్టపరిహారం కూడా ఇవ్వాలి అని చెప్పేసి కూడా నేను కోరుతా ఉన్నాను. గత సంవత్సరాన్ని ఇన్సూరెన్స్ కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ఈ సంవత్సరం ఖరీఫ్లో కూడా ఇన్సూరెన్స్ ప్రీమియం అనేది కూడా, ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా ప్రీమియం అనేది కూడా ప్రభుత్వమే చెల్లిస్తూ ఉంది గత 5 సంవత్సరాల నుంచి కూడా. ఈ ఖరీఫ్లో కూడా నిన్నటితో ముగిసిన ఈ ఖరీఫ్ కూడా ఇంతవరకు ప్రీమియం అనేది కూడా ప్రభుత్వం కట్టినారని కొంతమంది, కట్టలేదని కొంతమంది కూడా వార్తలు వస్తున్నాయి. కాబట్టి వెంటనే తగు జాగ్రత్తలు కూడా తీసుకొని ఈ సంవత్సరం గత సంవత్సరంతో పాటు ఈ సంవత్సరం కూడా పెద్ద ఎత్తున కూడా ఇన్పుట్ సబ్సిడీ రూపంలోను అలాగే ఇన్సూరెన్స్ రూపంలో కూడా అందించాలని చెప్పేసి, లేకుంటే ప్రతి ఎకరాకు కూడా వేరుశనగ వేసిన వారికి 30,000 రూపాయలు కూడా నష్టపరిహారం ఇస్తూ, అలాగే కందులు ఇవన్నీ వేసేదానికి కూడా సాయం చేయాలని చెప్పేసి నేను ఈ ప్రభుత్వాన్ని జిల్లా రైతాంగం తరపున నేను ప్రత్యేకంగా కూడా మనవి చేస్తున్నాను కూడా ఈరోజు కూడా. అలాగే ఈరోజు ఈ అనంతపురం జిల్లాలో హార్టికల్చర్ కూడా బాగా కూడా పెరిగిపోయింది. గ్రౌండ్ వాటర్ కూడా దినదినానికి కూడా తగ్గుతూ వస్తున్నాయి. అందుకోసమే చాలామంది రైతులు బోర్లు లోతు చేసుకోవడము, లేకుంటే మోటార్లు కిందికి దించుకోవడము ఇవన్నీ చేస్తూ కొత్తగా కనెక్షన్లు కూడా, అంటే ఎలక్ట్రిసిటీ కనెక్షన్లు కూడా పెట్టుకోవారు. నాకు తెలిసినంత వరకు ఈ నెల అంటే సెప్టెంబర్ ఆఖరి వరకు కూడా 12,000 కనెక్షన్లు ఈ ఉమ్మడి అనంతపురం జిల్లాలో రైతులు 12,000 కనెక్షన్లు కూడా ఈరోజు పెండింగ్లో ఉన్నాయి, రిజిస్టర్ చేసుకొని డబ్బు కట్టి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఈ జిల్లా గురించి తెలియని పరిస్థితి కాదు. ఈ జిల్లాలోని కరువు ఛాయలు కానీ, కరువు పరిస్థితులు కానీ, హార్టికల్చర్ విషయం ఇవన్నీ కూడా. కాబట్టి దీనిపైన ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని రావాలి. కేవలం డైవర్షన్ పాలిటిక్స్ కోసం ఏదో వేరే విషయాల మధ్య కాకుండా ఈ జిల్లాలో రైతుల యొక్క ఆత్మహత్యలు ప్రారంభం కాక మునిపే, వలసలు ప్రారంభం కాక మునిపే అన్ని చర్యలు కూడా చేపట్టాలని చెప్పేసి నేను ప్రత్యేకంగా కోరుతా ఉన్నాను. తాగునీటి సమస్య కూడా భవిష్యత్తులో కూడా మళ్ళా ఆగస్టు సెప్టెంబర్ వరకు కూడా మనం నిల్వ చేసుకోవాలి కాబట్టి ఇవన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ దృష్ట్యా కూడా వెంటనే కలెక్టర్ గారి గారిని ప్రజాప్రతినిధులంతా కూడా దృష్టి పెట్టి ప్రతి ఒక్కటి కూడా పెట్టాలని చెప్పి, ఈ జిల్లా రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పేసి, ఈ జిల్లాలో మరొక మారు కూడా రైతుల యొక్క వలసలు, ఆత్మహత్యలు ఇవన్నీ కూడా కాకుండా దానికి కాక మునిపే అన్ని చర్యలు కూడా చేపట్టాలని చెప్పేసి, అలాగే ఈరోజు వెంటనే కూడా ఈరోజు ఏదైతే ఈ రైతు అన్నదాత సుఖీభవ పథకం అంటే రైతు భరోసా కింద అన్నదాత సుఖీభవ పథకం కింద 20,000 ప్రకటించారో, ఖరీఫ్ కూడా ముగిసిపోయింది కాబట్టి, రబీ కూడా ప్రారంభమవుతా ఉంది కాబట్టి వెంటనే ఆ 20,000 ప్రతి రైతుకి ఇచ్చేదాన్ని కూడా విడుదల చేసి రైతాంగానికి అందించాలని చెప్పేసి, ఈ రెండు కూడా చేయాలని చెప్పేసి, ఇన్పుట్ సబ్సిడీ ఇవన్నీ కూడా చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని ప్రత్యేకంగా కూడా మనవి చేస్తున్నాం.